ఒక ఆవు దారి తప్పిపోయి పరిగెడతా ఉంది. ఇంతలో దాన్ని పట్టుకోవటానికి ఒక సింహం దాని వెనక పరిగెట్టింది. దాన్ని చూసి ఆవు భయంతో పరిగెడతా పరిగెడతా ఒక ఊబిలో చిక్కుకుంది. వెనక సింహం పరిగెడుతుంది కదా, అది కూడా వచ్చి ఆ ఊబిలోనే చిక్కుకుంది. సింహం ఇక్కడి నుంచి బయటపడేది ఎలా అని భయంతో ఉంది. ఆవు మాత్రం ఏ భయం లేకుండా ఉంది. సింహం ఆవును చూసి, నువ్వు భయం లేకుండా ఉండవు ఎలా అంది. దానికి ఆవు ఇలా సమాధానం చెప్తుంది, నీకు యజమాని లేడు, నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతావు, నీ ఇష్టం ప్రకారం చేస్తావు. కానీ నాకు యజమాని ఉండాడు. సాయంత్రం నేను కనపడపోయేసరికి నన్ను వెతుక్కుంటూ వస్తాడు, నన్ను తప్పక రక్షిస్తాడు, కాపాడతాడు అంది. అలాగే ఎవరైతే నేను, నాది, నేనే యజమానిని అని గర్వం అహంతో ఉంటారో వారిని రక్షించేవారు లేక ఈ జనన మరణం అనే ఊబిలో పడి కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కానీ ఎవరైతే ఈ సృష్టి అంతటికీ కూడా ఆ శ్రీహరి భగవానుడే యజమాని, నేను వారి సేవకుణ్ణి, దాసుణ్ణి అని వారి శరణంలో ఉంటారో వారి రక్షణ బాధ్యత ఆ భగవానుడే చూసుకుంటారు. భగవాను రక్షణలో ఉన్న వారు ఈ భవసాగరాన్ని గోదూడ పాదముద్రలో ఉన్న నీటిని ఎంత తేలిగ్గా దాటగలుగుతామో అంత తేలిగ్గా దాటిపోతారు. జై శ్రీరాధే.